ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ ఎల్లరికును మరొక పర్యాయము శుభములు వందనములు తెలియజేయుచున్నాను. త్రిత్వం తర్వాతి 12వ ఆదివారంలో ప్రవేశించి ఉన్నాం. ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగములను చదవగా విని ఉన్నాం. పత్రికా పాఠ్య భాగము కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము నుండి 11వ వచనం వరకును, సువార్త పాఠ్య భాగము మార్కు సువార్త 7వ అధ్యాయము 31వ వచనం నుండి 37వ వచనం వరకు ఉన్న లేఖన భాగములను చదువుకున్నాం. ధ్యాన వచనముగా కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకును కాదు గాని ఆత్మకే పరిచారకులగుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపజేయును. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు దేవ, గడిచిన ఆదివారం నుండి ఆదివారం వరకు మీరు తోడై ఉన్నారు. నన్ను మీ సిలువ చాటును మరుగుపరుచుకుని ఆత్మీయమైనటువంటి రీతిలో వర్తమానము అందించుటకు ఒక సాధనముగా వాడుకుంటూ ఉన్నందుకు మీకు వందనములు. వినుచున్నటువంటి బిడ్డలను ఆత్మ ప్రేరేపణతో నింపమని అడుగుచున్నాం. ఆత్మీయముగా సువార్తను విని దేవా రక్షించబడే రీతిగా వారిని నడిపించుటకు ఒక సాధనముగా వాడుకొనమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, నేటి అంశము పరిశుద్ధాత్ముని పరిచర్య, లేక నీ సంఘములో ఎలాంటి పరిచర్య జరుగుతుంది. మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఒక దైవజనుని విందాం ఈరోజు. నిక్ ఫ్యూజిస్ అనేటటువంటి దైవజనుడు 1982 డిసెంబర్ 4వ తేదీన మెల్బోర్న్ ఆస్ట్రేలియాలో జన్మించాడు. తల్లిదండ్రులు దైవజనులు. బిడ్డ పుట్టిన వెంటనే తనకు నిక్ యూజియస్ అనేటటువంటి పేరు పెట్టారు. పుట్టగానే విచిత్రమైనటువంటి గుసగుసలు అక్కడ వినపడినవి. ఏమి చేసుకుంటారు ఈ బిడ్డని?
అని ప్రతిరోజు నరకము అనుభవించే కంటే ఎక్కడైనా వదిలేస్తే బాగుండు అని అనుకుంటూ ఉన్నారట. ఏదో భయంకరమైనటువంటి పాపము తల్లిదండ్రులు చేసి ఉంటారు, అందుకే దేవుడిలా శిక్షించాడు అని అంటున్నారట. అయితే తల్లిదండ్రులు నోట నుండి వచ్చినటువంటి ఒకే ఒక మాట, దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథము 127వ సంకీర్తన 3వ వచనములో, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమే, అట్టి బహుమానము దేవుడిచ్చాడని తల్లిదండ్రులు దేవునికి స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నారు. ఆ బిడ్డ ఎలా ఉన్నాడంటే రెండు చేతులు రెండు కాళ్ళు లేకుండా పుట్టాడు. ఇదండి. అలాంటి బిడ్డను జీవితకాలము చూసుకుంటూ మానసికంగా ఇబ్బంది పడటమే కదా అని ప్రక్కనున్నటువంటి జనాంగము అనుకుంటూ ఉంటే, తల్లిదండ్రులైతే నిత్యము తన కోసము ప్రార్థిస్తూ ఉన్నారు. తను ప్రయోజకుడు కావాలని అహర్నిశలు దేవుని సన్నిధిలో గోజాడుతూ ఉన్నాడు. స్కూల్ చదువులు పాఠశాలలో చేర్పించుకోకపోతే ఎన్నోసార్లు బ్రతిమలాడి ప్రభుత్వం నుండి వారు పర్మిషన్ తెచ్చుకుని ఆ స్కూల్లో చదివించుకున్నారు. తర్వాత కళాశాల చదువు 21వ ఏట ఆయన అకౌంటెంట్గా గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేసుకున్నాడు. అనంతరము తానే తన పనులు చేసుకుంటూ కంప్యూటర్ పరిజ్ఞానము పెంచుకుని తలదూకోవటం, తన పనులు తాను చేసుకోవడము చేస్తూ ఉన్నాడు. ఇది అందరికీ ఆశ్చర్యకరమైనటువంటిది. అయితే ఇలాంటి వ్యక్తి విశ్వవిద్యాలయాలలో, కళాశాలలో, పాఠశాలలలో యువతకు సువార్తను అందిస్తూ ఆత్మీయముగా వారిని బలపరుస్తూ ఉన్నాడు. ఇంకా తను ఆత్మీయముగా ఎదిగి అవయవాలు లేకపోయినా ఎలా దేవునిలో ఆనందిస్తున్నాడో అలాంటి ధన్యతను అంగవైకల్యంతో ఉన్న వారిని ప్రోత్సహిస్తూ తాను నడిపించిన విధానము చాలా గొప్పది. No arms, no legs, no worries. చేతులు లేవు, కాళ్ళు లేవు, నాకు చింతలు లేవు అని తాను ధైర్యముగా చెబుతూ సువార్తను అందిస్తూ ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము సెలవిస్తూ ఉన్నట్లుగా, నా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే నేను సమస్తము చేయగలుగుచూ ఉన్నాను అని సువార్త చెప్పే విధానములో దేవునిని ముందు పెట్టి దేవుని యందే ఆధారపడి తాను జీవిస్తూ ఉన్నటువంటి వ్యక్తి. మండే హృదయముతో, ఆత్మల భారముతో సువార్త సేవలో ముందుకు సాగుతూ ఉన్నటువంటి నిక్కును మనం చూస్తూ ఉన్నాం. దేవుని రాజ్యం యొక్క శక్తి యేసుక్రీస్తు పరిచర్యలోను ఆయన అనుచరుల పరిచర్యలోనూ ఉన్నదని రుజువు చేస్తూ ఉన్నాడు. దేవుడు ఏదైనా గొప్ప కార్యము చేయాలంటే ఆయనకు గొప్పవారు అక్కర్లేదు, ఆయన గొప్పతనాన్ని నిరూపించే సామాన్యులు ఉంటే చాలు అని నిక్కు ఎంతో ధైర్యముగా సువార్తను అందిస్తూ ప్రపంచ దేశాల్లో విరివిగా సువార్తలో వాడబడుతున్నటువంటి దైవజనుడు. తను వివాహం చేసుకున్నాడు. తనకు ఇద్దరు బిడ్డలను కూడా దేవుడు ఇచ్చాడు. కుటుంబమంతా సువార్తలో ఉంటూ ఉన్నది. ప్రియమైనటువంటి వారులారా, అవయవాల లోపము కాదు, బాహ్యమైనటువంటి శరీర రూపము కాదు, కానీ అంతరంగికముగా చూసేటటువంటి దేవుడు, హృదయాన్ని చూసే దేవుడు, హృదయపూర్వకముగా దేవునిని స్తుతించడానికి, దేవుని వాక్యాన్ని బట్టి జీవించడానికి నిక్కువలే మనము కూడా సిద్ధపడాలి. ప్రభువు చేసిన పరిచర్య కూడా మనకు తెలుసు కదండి. ప్రభువు చేసిన పరిచర్య అంటే ఏంటి అసలు? పరిచర్య అనగా సేవ, సహాయము చేయడము, ఇతరులకు సేవ చేయడము, క్రీస్తు సందేశాన్ని వ్యాప్తి చేయడమే. ప్రభువు కూడా పరిపూర్ణ పరిచర్య ఈ లోకములో చేశాడండి. ప్రభువు చేసినటువంటి పరిచర్య మూడు రకాలుగా ఉంటూ ఉన్నది. ప్రీచింగ్ మినిస్టరీ, సువార్తను బోధించటం ఒకటి. రెండవది హీలింగ్ మినిస్టరీ, స్వస్థపరచుట రెండవది. మూడవదిగా కేరింగ్ మినిస్టరీ, ఆదరించటము, అవసరతలో ఉన్న వారికి సహాయము చేయటము. ఈ మూడు రీతిలుగా ప్రభువు పరిపూర్ణ పరిచర్య ఈ లోకములో జరిపించాడు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. మరి నేటి మన అంశము కూడా నీ సంఘములో ఎలాంటి పరిచర్య జరుగుతుంది ప్రశ్న. మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. దైవజనులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు. ఈ అంశాన్ని మరొక రీతిగా పరిశుద్ధాత్ముని పరిచర్య, కృపా పరిచర్య. ప్రస్తుత దినాలలో ఎక్కడ చూసినా మందిరాలే, వీధి వీధికి మందిరము, ఆరాధనలు, సభలు జరగటం మంచిదే. కానీ నేటి బోధకులు ఎక్కువగా ఏ పరిచర్య చేస్తూ ఉన్నారు పరిశీలన చేసుకోవాలి. ఏ పరిచర్య చేయలేకపోతూ ఉన్నారు మనల్ని మనము పరిశీలన చేసుకోవాల్సిన అవసరత ఉన్నది. పరిశీలన చేయవలసిన అవసరత ఉన్నది కాబట్టే పౌలు భక్తుడు కూడా తన పరిచర్యలో తెలియజేస్తున్న మాటలను గమనిస్తే ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనంలో అంటూ ఉన్నాడు కదా, కొందరు అసూయ చేతను, కలహబుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచూ ఉన్నారు. 16వ వచనంలో వారైతే నా బంధకములతో కూడా నాకు శ్రమతోడు చేయవలెనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటించుచూ ఉన్నారు. పౌలు భక్తుడు చెరసాలలో ఉన్నాడండి. అయితే ఆయన అందించినటువంటి పరిచర్య విషయంలో ఆయనకు అనుకూలమైనటువంటి వారు మా ఆత్మీయంగా మమ్మల్ని బలపరిచినటువంటి తండ్రిని చెరసాలలో పెడితే మేము ఆయన వారసులుగా సువార్త అందిస్తామని వారు ముందుకొచ్చారు. అలానే శత్రువులుగా ఉన్నటువంటి వారు కలహ బుద్ధితో సువార్త ప్రకటించడానికి స్వార్థ ప్రయోజనాల కోసం వారు సిద్ధపడుతూ ఉన్నారు. సువార్తన ప్రకటన ధ్యేయము పౌలు బంధకాలు రెండు రకాలుగా అక్కడ కనపడుతూ ఉన్నాం మనకి. ఒకటి, సువార్త వ్యాప్తికి కారణం ఏమై ఉన్నదంటే పౌలును ప్రేమించిన వారి ద్వారా సువార్త ప్రకటించడం, పౌలు పట్ల కలహబుద్ధి కలిగినటువంటి వారు స్వార్థ ప్రయోజనాల కోసము సువార్త ప్రకటించడం. 17వ వచనంలో అంటూ ఉన్నాడు కదా, వీరైతే నేను సువార్త పక్షమున వాదించుటకు నియమింపబడి ఉన్నానని ఎరిగి ప్రేమతో ప్రకటించుచు ఉన్నాను. ప్రియమైనటువంటి వారలారా, సంఘాలలో పరిచర్యలు ఎలా ఉండాలి అంటే మంచి బుద్ధి చేత, శుద్ధ మనస్సు చేత, ప్రేమతో పరిచర్య జరిగించాలని, అలా జరిగించే బాధ్యత సేవకునిపై ఉన్నదని తెలియచేస్తూ ఉన్నాడు. ప్రభువు పరిచర్య కూడా ఎంత పరిపూర్ణమైనదో అలాంటి పరిచర్య మనము చేయడానికి సిద్ధపడాలి. ప్రభువు పరిచర్య ముసుగులో నేడు ఎలాంటి పరిచర్య జరుగుతుందో కూడా మనము గమనించుకోవాలి. ప్రియమైనటువంటి వారలారా, ఈ రోజుల్లో పరిశుద్ధాత్మను గురించి విభిన్నమైనటువంటి బోధలు చేస్తూ ఉన్నటువంటి వారిని చూస్తూ ఉన్నాం. విశ్వాసులను కన్ఫ్యూజ్ చేస్తున్నటువంటి వారిని చూస్తూ ఉన్నాం. ఆనాడు ధర్మశాస్త్రమును పట్టుకొని పాటించాలని బోధ చేశారు, బాగానే ఉన్నది. నేడు ఆత్మను కలిగి ఉన్న వారిని పట్టుకొని మీకు ఆత్మ ఉందా లేదా అని ప్రశ్నించేవారు కొందరు. పౌలైతే అక్షరమునకే కాదు ఆత్మకే పరిచారకులము అని గ్రహించాలని తెలియజేస్తూ ఉన్నాడు. అక్షరము, క్షరము అంటే నాశనము, అక్షరం అంటే నాశనము లేనిది ధర్మశాస్త్రము. ఆత్మ అనగా కృపా సువార్త. మనము సామాన్య సరణిలో ఉంటూ ఉన్నాం. ఇప్పుడు రెండు పాఠాలే ఉంటూ ఉన్నాయి. కారణం ఏమిటంటే పత్రికా పాఠ్య భాగము పౌలు పత్రికలలో కృప కనపడుతూ ఉన్నది, సువార్త పాఠ్య భాగంలో ఆయన సువార్త కనపడుతూ ఉన్నది. కృపా సువార్త మనం అందిస్తూ ఉన్నాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం 17వ వచనంలో ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. అదే కదా మనం వింటూ ఉన్నది. ప్రభు ఈ లోకములో పుట్టి ధర్మశాస్త్రమును సమాప్తి చేసి దాని స్థానములో సువార్త ప్రవేశపెట్టాడు.
అక్షరానుసారమైన దానిని ఆత్మానుసారమైన దానిగా మార్చివేశాడు. ప్రస్తుత ధర్మశాస్త్రము ఉన్న స్థానంలో సువార్త ఉన్నది. ఈ సువార్త ఎలాంటిది? సువార్త కీర్తనల గ్రంథము 96వ సంకీర్తన 2వ వచనంలో రక్షణ సువార్త అని, మత్తయి సువార్త 24:14లో దేవుని రాజ్య సువార్త అని, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 18, 19 వచనాల్లో సమాధాన సువార్త అని, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 8వ వచనములో మహిమ గల సువార్త. ఇది మనం చదువుకున్నటువంటి నేటి లేఖన భాగం అండి. మన ఆధ్యాత్మిక జీవితంలో ఎలాంటి పరిచారకునిగా మనము ఉన్నాము, ఎలాంటి విశ్వాసిగా సంఘములో మనము పనిచేస్తూ ఉన్నాం? నేటి లేఖన భాగములలోనికి వెళ్ళి గమనిద్దాం రండి. పత్రికా పాఠ్య భాగము కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము నుండి 11వ వచనం వరకు చదువుకున్నాం. ఇక్కడ మహిమ గల పరిచర్య, మన అంశము పరిశుద్ధాత్ముని కృపా పరిచర్య, లేక నీ సంఘములో ఎలాంటి పరిచర్య జరుగుతుంది? పత్రికా పాఠ్య భాగంలో మహిమగల పరిచర్య, పౌలుకు అనుగ్రహింపబడిన పరిచర్య అది. మూలవచనం గమనిస్తే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 8, 9 వచనాల్లోకి వెళదాం. ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమగలదయుండును? శిక్షావిధికి కారణమైన పరిచర్యయే మహిమ కలిగినదై నీతికి కారణమైన పరిచర్య ఎంత అధికమైన మహిమ గలదగును? ప్రియమైనటువంటి వారులారా, పౌలు పరిచర్య తన సామర్థ్యముతో కూడినది కాదు, క్రీస్తు వలనే కలిగినదని తెలియపరుస్తూ ఉన్నాడు. మేము ఆత్మకే పరిచారకులము, ఇది అత్యధిక మహిమతో కూడినదని కొరింథీ సంఘానికి సాక్ష్యమిస్తూ ఉన్నాడు. పౌలు కొరింథీ సంఘములో పౌలు తన యొక్క ఈ రెండవ పత్రిక రాసిన ఉద్దేశము వ్యక్తిగతమైనది. పౌలు కృపా సువార్త ప్రకటిస్తే దానికి భిన్నమైన సువార్త ప్రకటించువారు సంఘములో బయలుదేరారు. ఆయనేమో కృపా సువార్త అందిస్తూ ఉన్నాడు, సంఘములో ఉన్నటువంటి వారు మేమెందుకు అందించకూడదు, మాకు జ్ఞానమున్నది అన్నట్లుగా వారు సంఘములో మరొక భిన్నమైనటువంటి సువార్త అందిస్తూ ఉన్నారు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 2వ వచనములోకి వెళితే, మా హృదయముల మీద వ్రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా? మారిన జీవితాలే నిజమైన పరిచర్యకు పరీక్ష, అంతేకాని గణాంకాలు కాదు. నేటి పరిచర్య చేసేటటువంటి వారు సువార్తను ప్రకటించడమో కాకుండా మా దగ్గర ఎన్ని వేల మంది ఉన్నారు లెక్కబెట్టి మరీ చెబుతూ ఉన్నారు.
మరి ఎంతమంది రక్షింపబడ్డారు అని అడిగితే జవాబు కనిపించదు. ఎంతమంది ఆత్మీయముగా ఎదుగుచున్నారు అంటే జవాబు లేదు. నేడు గొప్పలు చెప్పుకునేటటువంటి పరిచర్యను మానివేసి పౌలు రోజుల్లో కూడా ఇలాంటి గొప్పలు చెప్పుకున్నటువంటి పరిచర్య కూడా ఉందండి. అందుకే పౌలు రెండు రకాలైనటువంటి విధానాలు అక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఒకసారి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 7వ వచనములో మొదటి భాగం గమనిద్దాం. మరణకారమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినది అయినను మహిమతో కూడినదాయను. ఇక్కడ మరణకరమగు పరిచర్య అంటూ ఉన్నాడు. అంటే మరణకరమైన పరిచర్య అంటే జీవకారణమగు పరిచర్య కూడా ఉన్నట్లే కదా. ఇక రెండవది కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో అట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమ గలదయుండును. ఆత్మ సంబంధమైన పరిచర్య ఉంది అంటే శరీర సంబంధమైన పరిచర్య కూడా ఉన్నట్లేగా. ప్రియమైనటువంటి వారులారా, గమనించాల్సిన విషయాలు ఇవి. ప్రస్తుత దినాల్లో ఏ పరిచర్యలు ప్రజలు మొగ్గు చూపుతూ ఉన్నారు? ఏ పరిచర్యకు ఆసక్తి కలిగి ఉంటూ ఉన్నారు? ఆత్మానుసారమైన పరిచర్య, జీవకారణమగు పరిచర్య, నీతి కారణమగు పరిచర్య, ఇలాంటి పరిచర్యలో పాలిభాగస్తుడుగా నీవు ఉండకపోతే కష్టమేనండి. యోహాను రెండవ పత్రిక 9వ వచనము నుండి 11వ వచనం వరకు గమనించినట్లయితే, క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడును దేవునిని అంగీకరింపనివాడు, ఆ బోధయందు నిలిచియుండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వాని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పవద్దు. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్ట క్రియలలో పాలివాడగును. చూసారండి, భిన్నమైన బోధల ద్వారా సువార్తను చెరిపివేయి వారు ఉన్నారు. వారు మీ దగ్గరకు వస్తారు, మీ ఆత్మీయ స్థితిని వారు చెరగొడతారు. కాబట్టి వారికి మీరేం చెప్పాలి? శుభాలని చెప్పొద్దు, వందనాలని చెప్పొద్దు, మీ ఇంట్లో వారిని చేర్చుకోవద్దు. అలాంటి జ్ఞానము నీకు కావాలి. అది దేవుని సువార్త ద్వారానే నీకు అనుగ్రహింపబడుతుంది. మనము సరి చేసుకోవాలి. ఇలాంటి సంఘాలకు అనేక మందికి కూడా ఈ సువార్త ఒక హెచ్చరికగా ఉంటూ ఉన్నది. పౌలు ఏ విధముగా ధర్మశాస్త్రమును, పాత నిబంధనను కాదనలేదో, అలాగే మనము కూడా స్వస్థతలను, భాషలను కాదనడం లేదు. అయితే అవి తగ్గిపోవు మహిమ కలిగినటువంటివి. నిజానికి ధర్మశాస్త్రము ఒక పాపిని నీతిమంతునుగా చేయలేదు.
గలతీ పత్రిక 2వ అధ్యాయము 16వ వచనంలోకి వెళదాం. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున ఏ శరీరి నీతిమంతుడని తీర్చబడడు కదా. ధర్మశాస్త్రము ద్వారా నీతిమంతులము కాలేము. నేను అంటున్న మాటలు కాదండి, పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నది. పరిశుద్ధాత్మను ఇవ్వలేదు ధర్మశాస్త్రము. గలతీ పత్రిక 3:2లో పరలోక స్వాస్థ్యాన్ని ఇవ్వలేదు ధర్మశాస్త్రము. గలతీ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనములో జీవాన్ని ఇవ్వలేదు. గలతీ పత్రిక 3వ అధ్యాయము 21వ వచనములో స్వాతంత్ర్యాన్ని ఇవ్వలేదు. గలతీ పత్రిక 4వ అధ్యాయం 8 నుండి 10 వచనాలు. అధికమైన మహిమ కొరకు వెదకండి, తగ్గిపోయే మహిమ కొరకు కాదు. కొరింథీ 2వ పత్రిక 3వ అధ్యాయము 10వ వచనములోను అలానే 7వ వచనంలో మనం గమనిస్తే తెలియజేస్తున్న మాటలు నిర్గమకాండంలో కూడా కనపడుతూ ఉన్నాయి. నిర్గమకాండము 34:29 నుండి 35 వరకు గమనిస్తే మోషే అనుభవాన్ని ఆయన ముఖముపై మరి ముసుగు వేసుకుని దేవునిని చూడలేకపోయాడు. అలాంటి విషయాలే పౌలు భక్తుడు ఈ సంఘానికి కూడా తెలియజేస్తూ ఉన్నాడు. పౌలు మహిమగల పరిచర్య చేశాడు. అలాంటి పరిచర్యను గుర్తించలేకపోతే ఆయన మాటలు వినలేని చెవిటితనం కలిగి ఉంటాం మనం. ఆయన మాటలు చెప్పలేని మోగతనం మనం కలిగి ఉంటాం. ప్రియమైనటువంటి వారులరా, నేటి సువార్త పాఠ్య భాగంలోనికి మనం వెళ్ళినట్లుగైతే మార్కు సువార్త 7వ అధ్యాయము 31వ వచనం నుండి 37వ వచనం వరకు ఉన్న లేఖన భాగమును చదువుకున్నాం. ఇక్కడ ఉపాంశము మనస్సును మార్చే పరిచర్య. మూలవచనము మార్కు సువార్త 7వ అధ్యాయము 36వ వచనంలోకి వెళదాం. అప్పుడు ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించెను. అయితే ఆయన చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది వారు మారి ఎక్కువగా దానిని ప్రసిద్ధి చేయుచుండెను. యేసు చెవుడు నత్తిగల వానిని స్వస్థపరిచిన సందర్భం ఇక్కడ. నేను ఇతనిని స్వస్థపరిచిన విషయాన్ని ఎవరితోనూ చెప్పవద్దు అని వారికి ఆజ్ఞాపించాడు. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలో పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటూ ఉన్నాడు. ప్రభువు ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నాడంటే, ఆయన స్వస్థపరిచిన విషయం ఎవరికి చెప్పొద్దంటే వీరింకా విరివిగా చెబుతూ ఉన్నారు. మార్కు సువార్త 7వ అధ్యాయము 37వ వచనాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే, ప్రియమైనటువంటి వారులారా, ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు, చెవిటి వారు వినునట్లుగాను మోగవారు మాట్లాడునట్లుగాను చేయుచున్నాడని చెప్పుకొని అమితముగా ఆశ్చర్యపడిరి.
స్వస్థత గురించి అందరికీ చెబితే అందరూ యేసు యొద్దకు వస్తారు, తద్వారా సువార్త ప్రకటనకు ఆటంకం కలుగుతుంది అనే భావన మాత్రమే. మనం మొట్టమొదటిగానే చెప్పుకున్నాం, ప్రభువు పరిచర్య పరిపూర్ణమైన పరిచర్య, Preaching ministry, healing ministry, caring ministry. ఇక్కడ స్వస్థతలు జరుగుతున్నాయి, కానీ దీనికన్నా సువార్త ప్రాధాన్యత కలిగి ఉన్నాడు. అదే రక్షణలోనికి నడిపించేది. ఈ స్వస్థతల కోసం వస్తే సువార్తను వారు లెక్క చేయరని దేవుని యొక్క ఉద్దేశము. మార్కు సువార్త మొదటి అధ్యాయము 38వ వచనములో ఆయన ఇతర సమీప గ్రామాలలోను నేను ప్రకటించినట్లు వెళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పెను. యేసు యొక్క ప్రధాన కర్తవ్యము సువార్త ప్రకటన. పరిశుద్ధ గ్రంథములో పదే పదే చెప్పినటువంటి మాట స్వస్థతలు కాదు, మారు మనస్సు గూర్చి ప్రకటించుడి. మారు మనస్సు పొందాలి, అందరూ రక్షణ భాగ్యములోనికి రావాలి. ఈ లోకములో ఎవరు నశించిపోవడం ఇష్టం లేదు. స్వస్థతలు ఏమున్నాయండి, జరుగుతూ ఉంటాయి. కానీ సువార్త ద్వారా నీ ఆత్మీయమైనటువంటి హృదయానికి కావలసిన స్వస్థత నీవు పొందుకోవాలని మార్కు సువార్త 3వ అధ్యాయం 10వ వచనంలో అంటున్నాడు. ఆయన అనేకులను స్వస్థపరిచెను గనుక రోగపీడితులైన వారందరూ ఆయనను ముట్టుకొనవలెనని ఆయన మీద పడుచు ఉన్నారు. స్వస్థతల కొరకే గాని రక్షణ కొరకు దేవుని దగ్గరికి ఎవరు రావట్లేదండి. రెండవది ప్రాముఖ్యం, అదే రక్షణ. మార్కు సువార్త 3వ అధ్యాయం 8వ వచనంలో చనిపోయిన కుమార్తెను బ్రతికించి ఎవరికీ చెప్పవద్దని ఆజ్ఞ ఇచ్చాడు అక్కడ ప్రభువు. చనిపోయిన వారి కోసము, రోగుల కోసమే సమయము పడుతూ ఉన్నది, సువార్త అందదు, రక్షణ ఆలస్యం అవుతూ ఉన్నదని దేవుని యొక్క ఉద్దేశము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 8 నుండి 10 వచనాలు గమనించినట్లయితే ఇక్కడ అన్ని వరాలు ఉన్నాయి, కానీ స్వస్థత వరం లేదండి, కనిపించడం లేదు. స్వస్థత వద్దని కాదు, కానీ స్వస్థత పొందిన వారు రక్షణ పొందాలనే పరిచర్య బోధ చేస్తూ ఉన్నాడు ప్రభువు. నయమాను గురించి మనకు తెలుసు కదా, నయమానును స్వస్థపరిచాడు, వెంటనే నయమాను రక్షణ పొందాడు. రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 15వ వచన భాగములో ఆ వచనాల్లో ముందు వెనక గమనించినట్లుగైతే మనకు అక్కడ అర్థమవుతూ ఉంటది. నయమాను స్వస్థపడ్డాడు, రక్షణ పొందాడు. అలానే స్వస్థత పొందిన వారు అంతటితో వెళ్ళక రక్షణ పొందాలనేది దేవుని యొక్క ఉద్దేశం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 13 నుండి 15 వచ్చిన భాగాలు గమనిస్తే మనం క్రీస్తుని గూర్చిన సువార్త చెప్పకపోతే మనం ఆధ్యాత్మికముగా మూగవారిమే కదా.
ప్రభువు ఎన్నో మార్లు మారు మనసు పొందమని బోధించారు. ఆయన బోధ ఉద్దేశం అదే, రక్షణ పొందాలని. ఈ రోజే మనము మన ఆధ్యాత్మిక అవిటితనాన్ని గుర్తించి ప్రభు పాదాలపై పడదాం. మార్కు సువార్త 7వ అధ్యాయము 34, 35 వచనాల్లో మనము గమనిస్తే, ఆకాశము వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడుచుచు ఎపతా అని వానితో చెప్పెను. ఆ మాటకు తెరవబడుమని అర్థము. అంతటా వాని చెవులు తెరవబడెను, వాని నాలుక నరములు సడలిని వాడు తేటగా మాట్లాడుచుండెను. మరి మనము ఏం చేయాలి? యాకోబు పత్రిక 21వ వచనములోకి వెళదాం. అందుచేత సమస్త కల్మషమును మాని, విర్రవీగుచున్న దుష్టత్వమును మాని, లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకై శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. శారీరక స్వస్థత పొంది ఆత్మరక్షణ పొందకపోతే ప్రయోజనము ఉండదు. అందుకే లూకాసువార్త 9వ అధ్యాయం 25వ వచనంలో అంటున్నాడు, లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే, ఆత్మను కాపాడుకొనపోతే ఏమి ప్రయోజనము? ప్రశ్న వేస్తూ ఉన్నాడు. లోకమంతని సంపాదించుకున్నావు, ఆరోగ్యముగా ఉన్నావు, సుఖభోగాలు అనుభవిస్తూ ఉన్నావు, అయితే ఆత్మకు ప్రాణము, ఆత్మరక్షణ లేకపోతే, తన ప్రాణమును పోగొట్టుకుంటే ప్రయోజనమేమి అని. ప్రియ దేవుని బిడలారా, నేటి అంశము ఎలాంటి పరిచర్య నీ సంఘములో జరుగుతూ ఉన్నది? పరిశుద్ధాత్ముని కృపా పరిచర్య జరుగుతుందా? పరిశుద్ధాత్ముని కృపా పరిచర్య మన అంశము. ఉపాంశాలు: మనసు మార్చే పరిచర్య, మహిమగల పరిచర్య, దేవునికి మహిమ తెచ్చే పరిచర్య చేద్దాం. అలాంటి కృపా సహాయము దేవుడు మనందరికీ అందించి వాక్యము ద్వారా ఆత్మీయముగా మనల్ని బలపరచునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడలారా, వర్తమానమును వినుచున్నటువంటి మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వర్తమానమును విని మీరు ఆత్మీయముగా బలపడాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం నిత్యము ప్రార్థిస్తున్నాం. మరొక వీడియోతో కలుసుకున్నాం. అంతవరకు సెలవు. ఆమేన్.